ఈ దినం ముఖ్యంగా ఏమిటంటే
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
ఈ కులగణన అనేది కులగణన స్టేట్ గవర్నమెంట్ చేసింది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కులగణన అనౌన్స్ చేసింది. కానీ అధికారం ఎవరికింది? అధికార రీత్యా ఎవరు చేయాలంటే కాన్స్టిట్యూషన్ ప్రకారము కులగణన చేయాల్సిన అవసరము. అంటే సెంట్రల్ గవర్నమెంట్ చేసిన, కేంద్ర ప్రభుత్వం చేసిన కులగణనే అధికారికంగా మనము చెల్లుబాటు అవుతుంది. అదే స్టేట్ గవర్నమెంట్ కూడా చేయొచ్చు కులగణన, there is no తప్పు లేదు దాంట్లో.
సరే.
కానీ కులగణన చేశారు వాళ్ళు. చేసిన తర్వాత ఆ కులగణన ఫలాలు ఎవరికి ఇస్తున్నారు? చేసిన తర్వాత జీవో ఇష్యూ చేయాలి కదా. వాళ్ళు ఎందుకు గాని ఆయన వచ్చేసి రాష్ట్రపతికి పంపాలని చెప్పేసి దాంట్లో ఆ బిల్లులో ఒక సెంటెన్స్ యాడ్ చేశాడు. బీసీలకు ఊరిక చూపడానికే కులగణన చేశాడు ఆయన. ఫార్టీ టూ పర్సెంట్ అనౌన్స్ చేశాడు. అది ఆయన ఇంప్లిమెంట్ చేసేదానికి ఆయనకి ఇష్టం లేదు. అది ముఖ్యంగా మనం మనము తెలుసుకోవాల్సిన అవసరం ఏమిటంటే, రేవంత్ రెడ్డి గారు కులగణన చేశారు, నలభై రెండు శాతం ఇస్తానని చెప్పాడు కామారెడ్డి డిక్లరేషన్ లో. ఏమి ప్రజలందరూ కూడా ఓకే ఆల్ రైట్, మాది యాభై ఆరు శాతము ఉన్నా కూడా ఏమి నలభై రెండు శాతం ఇస్తున్నాడు, ఫస్ట్ ఇవ్వని ఏదో ఒకటి ఏమి ముందు కానీ జరగని బండి అని చెప్పేసి అందరం అనుకుంటే, ఆయన కులగణన చేసిన తర్వాత కూడా ఏ నలభై రెండు శాతం ఇచ్చే జీవో ఇచ్చేదానికి లేదు. ఆయన ఏం చేస్తున్నాడు? నరేంద్ర మోడీ మీదకి తీయాలని చూశాడు. ఇప్పుడు పార్లమెంటుకు ఎందుకు పంపాలండి? నైన్త్ షెడ్యూల్ ఎందుకు పెట్టాలండి? నైన్త్ షెడ్యూల్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ పెట్టారా? నైన్త్ షెడ్యూల్లో ఎస్టీ ఎస్టీ రిజర్వేషన్స్ అది సబ్ కేటగరైజేషన్ పెట్టారా? నైన్త్ షెడ్యూల్లో థర్టీ ఫైవ్ టూ క్లాస్ తీసేసింది కాశ్మీర్లో, అది పెట్టాడా? ఏది పెట్టారు నైన్త్ షెడ్యూల్లో? ఎవరు పెట్టారు? కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ఏ బిల్లును కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టలే. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నా కూడా ఏ ఒక్క బిల్లును కూడా నైన్త్ షెడ్యూల్లో పెట్టలేదు వాళ్ళు. కానీ ఇక్కడేమి ఈయన నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి అది అంటే కొందరు మేధావులు, ఇప్పుడు కృష్ణయ్య గారు అంటే ఉద్యమకారుడు, ఆయనకు అన్ని అంత నాలెడ్జ్ ఉంది. మేమందరం కూడా మేధావులు మేము కాదు, మేమేం న్యాయ కోవిదులము ఏమి తర్వాత ఏదో వీళ్ళు ఉన్నారు కదా ప్రొఫెసర్లం కాదు మేము. ఈ ప్రొఫెసర్లు న్యాయ కోవిదులు ఏం చేశారంటే తప్పుదోవ పట్టించారు. నది ఆయన మాట ఇల్లు విన్నారో ఇళ్ళ మాట ఆయన విన్నాడో మనకు తెలియదు, కానీ కానీ తప్పుదోవ మాత్రం పట్టింది కులగణన స్టేట్ గవర్నమెంట్ లో. ఎందుకు పట్టిందంటే నరేంద్ర మోడీ గారికి ఈ స్టేట్ గవర్నమెంట్ కులగణన ఏమాత్రం ఆయనకు సంబంధం లేని విషయాన్ని తీసుకెళ్లి ఆయనను పార్లమెంట్ లో పెట్టి పాస్ చేపించి ఏమి నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి అని చెప్పి, నైన్త్ షెడ్యూల్లో పెట్టడము అంత ఈజీ కాదు. ఏమి ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది గండి కొట్టేదానికి మాత్రమే చేశాడు.
ఏమి అయితే కులగణనలో, జనగణనలో కులగణన అంటే ఏమనంటే, జనగణన నార్మల్ గా పది సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. రెండు వేల పదకొండులో జరిగినప్పుడు ములాయం సింగ్ యాదవ్ కానీ, లేకపోతే లాలూ ప్రసాద్ యాదవ్ గారు కానీ, మాయావతి కానీ వీళ్ళందరూ కలిసి ఆ బిల్లును చించేసి నానాక గందరగోళం చేసి కులగణన చేయమని చెప్పారు. కులగణన ఒప్పుకున్నాడు మన మన్మోహన్ సింగ్ గారు, చేశారు. అయితే కొన్ని లక్షల తప్పులు పడ్డాయని చెప్పి అన్నాడని చెప్పేసి ఏమి అరుణ్ జైట్లీ గారు చెప్పారు పార్లమెంట్ సాక్షిగా. దాన్ని అన్ని రెక్టిఫై చేస్తామన్నారు. అయితే in the meanwhile Narendra Modi గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి కావడము, దాని తర్వాత ఆయన ప్రధానమంత్రి అయినాక ఏమి ఆయన first N C B C, National Backward Class Commission, దానికి చట్టబద్ధత కల్పించాడు. కల్పిస్తే మళ్ళీ స్టేట్ గవర్నమెంట్స్ ఏం చెప్పాయంటే, అయ్యా చట్టబద్ధత కల్పించారు మీరు, కానీ స్టేట్ గవర్నమెంట్ కు అధికారాలు తీసేశారని చెప్పి చెప్పుకోవడం జరిగింది. బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా ఆ ముఖ్యమంత్రులు కూడా చెప్పడంతో ఆయన ఏం చేశాడంటే, okay all right, state government కూడా ఇచ్చాడు అధికారాలు, అది అమెండ్మెంట్ చేశాడు. దాని తర్వాత సబ్ కేటగరైజేషన్ కూడా రోహిణి కమిషన్ వేశాడు. అది కూడా మా కృష్ణయ్య గారికి ఏం చెప్తారంటే సబ్ కేటగరైజేషన్ కూడా అవసరం సెంటర్లో, అది కూడా చేపించాలని చెప్పేసి కృష్ణయ్య ఇప్పుడు, ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను, నేను ఎస్పెషల్లీ లోక్సభ రాజ్యసభలో ఏమి స్పీచ్లు ఇస్తున్నారు మన వాళ్ళు అనేది నేను చూస్తా. కృష్ణయ్య గారు కొన్ని ఇష్యూస్ మాత్రము పక్కా లేవనెత్తాడు. అందుకే నేను ఇమీడియట్ గా ట్విట్టర్ లో కొట్టా, కృష్ణయ్య గారు thank you very much, congratulations అని, you are taking up the issues in the parliament. ఇంతవరకు పార్లమెంటులో పార్లమెంట్ లో బీసీల సమస్యల గురించి మాట్లాడిన నాయకుడు లేడండి. అయితే ఈయన మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు? అవగాహన ఉంది కాబట్టి మాట్లాడుతున్నాడు. అవగాహన లేని నాయకులు ఏం మాట్లాడతారంటే పార్లమెంట్ లో పోయి అక్కడ ఏదైనా క్వశ్చన్లు అడిగితే ఇంకా చెప్పే పరిస్థితి ఉంటుందా? కాబట్టి కృష్ణయ్య గారు ధన్యవాదాలు నీకు, ఎందుకంటే మీరు తప్పకుండా కొన్ని సమస్యలను లేవనెత్తారు. అక్కడ ఏమి మంత్రిత్వ శాఖ కావాలని చెప్పి లేవనెత్తారు, తర్వాత కులగణన గురించి లేవనెత్తారు, తర్వాత రిజర్వేషన్స్ పార్లమెంట్ లో మాకు కావాలి, శాసనసభల్లో మాకు కూడా అధికారం కావాలి, అధికారంలో మాకు వాటా కావాలి అని చెప్పి కూడా లేవనెత్తాడు. కాబట్టి ఇవన్నీ కూడా నేను I'm appreciating. నేను ఎందుకంటే నేను నా నా ఎక్స్పీరియన్స్ ఏమిటంటే, నేను డిఫెన్స్ లో పనిచేశానండి, ఇండియన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ లో పనిచేసి all India up to class two officer వరకు ఆల్ ఇండియా దాన్ని నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ అనే వాళ్ళు ఇప్పుడు క్లాస్ టూ ఆఫీసర్స్ అసోసియేషన్ అయిపోయింది. దానికి నేను జనరల్ సెక్రటరీ ఉన్న పన్నెండు సంవత్సరాలు, జేసీఎం సెకండ్ లెవెల్ మెంబర్ ఉన్నా. మినిస్ట్రీ లెవెల్లో జేసీఎం సెకండ్ లెవెల్ మెంబర్ అంటే పెద్దది, అది మినిస్ట్రీ కంటే పెద్దది, దాంట్లో మెంబర్ గా ఉన్నా నేను. జేసీఎం థర్డ్ లెవెల్ మెంబర్ గా ఉన్నా. కాబట్టి నాకు అవగాహన ఉంది, ఏ నాయకుడు ఏం మాట్లాడతాడు, ఏ నాయకుడికి శక్తి ఎంత అని చెప్పేసి. ఇప్పుడు మా లక్ష్మణ్ గారు ఉన్నారు, లక్ష్మణ్ గారు మొన్న మీటింగ్ పెట్టారు, థర్టీ ఎయిత్ అయిపోయింది, ఫస్ట్ మీటింగ్ పెట్టాడు, కులగణన డిక్లేర్ చేశారు థర్టీ ఎయిత్ క్యాబినెట్. ఈయన ఫస్ట్ మీటింగ్ పెట్టాడు, నేను కూడా first twelve o'clock meeting పెట్టా, ప్రెస్ మీట్. లక్ష్మణ్ గారు నాకు ఫోన్ చేశారు, రామకృష్ణయ్య గారు మీరు పన్నెండు గంటలకు బీజేపీ ఆఫీస్కి వస్తారా అని. ఏంటి సార్ విశేషం అంటే, నేను ప్రెస్ మీట్ పెట్టాను రావాలి మీరని. అంటే నేను బీజేపీ కాదండి, రాలేను, కానీ ఏదైనా ఉంటే డౌట్స్ ఉంటే అడగండి అంటే అడిగాడు. క్లారిఫికేషన్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడి వెళ్ళాడు. నేను నా ప్రెస్ మీట్ పెట్టాను. కానీ అదే కృష్ణయ్య గారు అడగడు ఆ విధంగా, ఎందుకంటే కూడా ఆయనకి అవగాహన ఉంది కాబట్టి, ఏ టు జెడ్ అవగాహన ఉంది కాబట్టి ఆయన అడగడు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు కృష్ణయ్య గారు రాజ్యసభ ఎంపీ అయ్యారు. కరెక్ట్ గా నువ్వు మంత్రిత్వ శాఖ కృష్ణయ్య గారు, నువ్వు మీరు అనుకుంటే నేను కూడా వస్తా. నరేంద్ర మోడీ నాకు నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి పరిచయం, మీకు తెలుసు అది. ఏమి డాక్టర్ లక్ష్మణ్ కూడా తెలుసు. పోదాము, గట్టిగా పట్టుకుందాము, మంత్రి ఏర్పించేసి ఈ ప్రజలంతా కోరినట్టుగా మిమ్మల్ని దానికి మంత్రిగా చేసేద్దాం. అప్పుడే మన జాతి బాగుపడుతుంది. ఇప్పుడు ఎందుకంటే నరేంద్ర మోడీ ఒక బీసీ, నాకు తెలుసు. వీళ్ళందరూ బీసీ కాదు, దొంగ బీసీ అన్నా కూడా ఇది బీసీ. నేను ఒకటేసారి చెప్పాను అప్పుడు కంచయ్య గారికి కానీ ఈ ఈశ్వరయ్య గారికి కానీ వీళ్ళందరికీ కూడా ఆ మీటింగ్ లో, ఆయన మీ బీసీ కాకపోతే రామకృష్ణయ్య గారు కూడా బీసీ కాదు అని చెప్పారు. ఎందుకంటే ఆయన మా కులం కాబట్టి. ఈ తేలి, నేను కూడా గాంధీ అంటే తేలీనే. నేను అఖిల భారతీయ తేలిక సేవ మహాసభకు ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్, అప్పుడు నేను జనరల్ సెక్రటరీ ఉంటే ఆయనతో నాకు పరిచయం అయినప్పుడు. కాబట్టి నేను కృష్ణయ్య గారిని కోరేది ఏమిటంటే, నువ్వు ఇప్పుడు నాయకత్వం, నీ నాయకత్వం రెండు స్టేట్లకే కాదు కావాల్సింది, ఈ నాయకత్వం మొత్తం ఆల్ ఇండియాకి కావాలి. ఎందుకంటే ఆల్ ఇండియా లెవెల్లో ఏ నాయకుడు బీసీల గురించి క్షుణ్ణంగా తెలిసిన నాయకుడు లేడు. కాబట్టి మీరు ప్రతి ఒక్క స్టేట్ లో కూడా మీటింగ్ పెట్టండి, మేమందరం ఉన్నాం, మా శక్తి సామర్థ్యాలతో మేము ఏదో ఒకటి చేసి అందరినీ కూడా అక్కడ కూడగడతాం. ప్రతి స్టేట్ లో కూడా మా వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నేను అఖిల భారతీయ తైలిక సమాజకు జనరల్ సెక్రటరీ, ఇప్పటికి కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి. ఏమి కొందరు ఎంపీలను కలుపుకుందాం. ఎంపీలు చాలా మంది ఉన్నారు, చిత్తశుద్ధితో బీసీలకు సహాయం చేయాలని ఉన్నారు, కానీ వాళ్ళకు ప్రాబ్లమ్స్ తెలియడంలే. అంటే రేపు పొద్దున్న నరేంద్ర మోడీ గారు కానీ, లేకపోతే అమిత్ షా గారు కానీ, లేకపోతే ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ డబ్బుకు కానీ ఏ మంత్రి అడిగినా కూడా అవగాహన లేని వాళ్ళు భయపడతారు. అదే కృష్ణయ్య గారికి అయితే కనుక అవగాహన ఉంది కాబట్టి డెఫినెట్ గా ఏమి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఒకటి మనం ఫస్ట్ ఏం చేయాలి, మీరు మీ మీ అజెండా ఏమిటి, అది రాజ్యాధికారంలో మాకు వాటా కావాలి. అది కొద్దిగా మీరు దాన్ని కొద్దిగా వెనక్కి తీసుకెళ్ళండి. ఎందుకు తెలిసినా రాజ్యాధికారంలో రావాలంటే అగ్రవర్ణాలతో మనం ఢీకొనాల్సిన అవసరం వస్తుంది, బ్రాహ్మిన్స్ ఢీకొనాల్సిన అవసరం వస్తుంది. నాకు నరేంద్ర మోడీ ఒకసారి చెప్పాడు, ఏమని చెప్పాడు, రామకృష్ణ జీ ఆప్ బోల్ రహా హై మేబీ ఇది సబ్ కేటగిరీషన్ గురించి, my కిస్కా బీచ్ మే who, मैं बीच में हूँ, किसका बीच में हूँ, आर एस एस का बीच में हूँ मैं, मैं क्या कर सकता हूँ। तो आप लोग एजुकेशन कर दीजिए, रैली निकाल दीजिए, तब मैं जरूर करूंगा. तब అప్పుడు మేము ఒక ర్యాలీని తీసాం.
తీస్తే sub category next day announce చేశాడు రోహిణి కమిషన్. ఎందుకంటే మనం ఆయనకు బలం చేకూర్చకపోతే, మన నాయకత్వంలో మన బీసీల అందరం ఆయనకు బలం చేకూర్చకపోతే ఆయన ఏమి చేయలేని పరిస్థితిలో ఉంటాడు. మనం బీసీలము యాభై రెండు శాతం అని ఎప్పుడో మండల కమిషన్ తేల్చింది. మనది పెద్ద group, B C O B C group, it is not small group. ఇంకా అన్ని కూడా మనకంటే తక్కువ గ్రూపులే. అందుకే నేను ఫస్ట్ లో రెండు వేల పదమూడులో నరేంద్ర మోడీ గారు నన్ను పిలిచినప్పుడు నేను ఆయనకు చెప్పింది ఒకటే, సార్ బీసీలను మాత్రం మీరు డిపెండ్ ఉన్నది, బీసీలను గ్రూప్ గా మీరు వెనకలేసుకోండి, ఎందుకంటే మీరు బీసీ కాబట్టి, అప్పుడు మీ నాయకత్వానికి ఎప్పుడు దోకా ఉండదని చెప్పాను నేను. అయితే ఈ కులగణన కొద్దిగా ఆయన లేట్ చేసినందువల్ల మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభై జరిగింది. ఈసారి చెప్పండి కృష్ణయ్య గారు, రొమ్ము మీద చేసుకొని చెప్పండి, ఈసారి మీకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మూడు వందల యాభై సీట్లు తెప్పిస్తాం, కులగణన చేయండి అని చెప్పండి. గ్యారంటీగా మనం చేద్దాము. ప్రతి ప్రతి స్టేట్ తిరుగుదాము, ప్రతి స్టేట్ లో మన వాళ్ళు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఏమి మనం క్యాన్వాస్ చేసేసి మీ నాయకత్వంలోనే, ఎందుకంటే మేము ఇప్పుడు ఆల్రెడీ నాకు eighty two years, I'm eighty two years old. మీ నాయకత్వంలో కమాన్ చేద్దాం, మీరు రాండి ముందుకు. ఎందుకంటే మీరు పొలిటికల్ గా వచ్చారు, మేము పొలిటికల్ రాదలుచుకోలే, మాకొద్దు పొలిటిక్స్. మీరు పొలిటికల్ గా వచ్చారు కాబట్టి మీ ఎదుగుదలే మా ఎదుగుదల అనుకుంటాం మేము. ఏమి కాబట్టి మీరు రాండి, తప్పకుండా మనమందరం కలిసి ఇప్పుడు జనగణనలో కులగణన ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎందుకు తెలిసిందండి, జనగణనలో ఒకసారి కులగణన చేశారంటే మొత్తం అన్ని స్టేట్లు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు కూడా దాని మీద ఏమి చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనం కులగణ జనగణనలో కులగణనే సపోర్ట్ చేద్దాం. రేవంత్ రెడ్డి గారికి ధైర్యం ఉంటే నలభై రెండు శాతం దిగో చేయమనండి, ఆయన నిజంగా మొగోడే అయితే. లేకపోతే ఇంకా చేయాల్సిన అవసరం లే. ఊరికి కథలు చెప్పొద్దు ఇక్కడ మాకందరికి. చెవులు మాకు పూలు పెడతారేమయ్యా కృష్ణయ్య గారికి, నాకు ఎక్కడ పెడతాయా నువ్వు పూలు? నీ చెవులు మేము పూలు పెడతాం కావాలంటే తర్వాత. ఓకే, కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ఎక్స్ మాజీ చైర్మన్, బీసీ కమిషన్ మాజీ చైర్మన్ గారికి, నా ప్రియమిత్రుడైన చాలా ప్రియమిత్రుడు కృష్ణమోహన్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై హింద్, జై బీసీ, జై జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.